ఎన్నికల శంఖారావానికి గాజువాక వైసీపీ కార్యకర్తలు, అభిమానులు బయలుదేరారు. నియోజకవర్గం నుండి వంద బస్సుల్లో, రెండు వందల కారుల్లో బయలుదేరి భీమిలి సంగివలస సభకు బయలుదేరారు. పాత గాజువాక జంక్షన్ నుండి ర్యాలీని గాజువాక ఇన్ఛార్జ్ ఊరుకుటి రామచంద్రరావు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సభను విజయవంతం చేస్తామని అన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు అందిస్తున్న సంక్షేమాలు మళ్లీ ముఖ్యమంత్రిని చేస్తాయని, దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో ఇన్ని సంక్షేమాలు అమలు చేయలేదని, ప్రజల అవసరాలు తీర్చే ఒకే ఒక్క నాయకుడు జగన్ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా గుర్తుండిపోతారని తెలిపారు.
అని కొద్ది.
జై జగన్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జై జగన్, జై జగన్, జై జగన్.